అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన ఇవాళ సుతం సూపర్ సూపర్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
అంబేద్కర్ కి ఘోర అవమానం, వర్ధంతి నాడు నివాళులు తెలుపని వైనం. కారు పార్టీ లీడర్ల గృహ నిర్బంధం, నివాళులు చెప్పకుండా సర్కారు ప్రతిబంధకం. సన్నవడ్లే వేయమంటున్న రేవంతం గారు అప్పట్లో మాట్లాడిన మాటలు మర్చిర్రా సారు? మార్చిర్రు ప్రగతి రథ చక్రాల లోగో, ఆత్మగౌరవ ప్రతీకలు మారుతున్నాయి జర జాగో. సోషల్ మీడియాల తెలంగాణ తల్లి కొత్త రూపం, నగలు కిరీటాలు తీసేసిర్రు పాపం.
ఆయన బడుగు బలహీన వర్గాల జీవితాలల్లా వెలుగులు నింపిన దివిటి, కోట్లాది మందికి దేవునితోని సమానం. ఇవాళ మనం ఇంత ధైర్యంగా నిలబడుతున్నామంటే, మాట్లాడుతున్నామంటే ఆయన ఆలోచననే. ప్రపంచమంతా ఆయనకు చేతులెత్తి మొక్కుతుంది, సాగిలబడి దండం పెట్టుకుంటది. కానీ ఏ సోయిలేని షేయి పార్టీ సర్కారు ఏం చేసిందో చూడుర్రి.
ఇయాల బడుగులు దేవుడు బిఆర్ అంబేద్కర్ సారు వర్ధంతి. దేశమంతా ఆయనకు నివాళులు అర్పించి పూలదండలేసి దండాలు పెడుతున్నది. కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న షేయి పార్టీ సర్కారు మాత్రం అంబేద్కర్ సారును ఘోరంగా అవమానించింది. దేశం మెచ్చుకునేటట్టు ట్యాంకు బండ్ మీద నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఉన్నా ఆ విగ్రహానికి మూరెడు పూలదండ సుత ఎయ్యనికే రేవంతం సారు సర్కారుకు మనసు రాలేదు. అప్పట్లో అధికారంలోకి వచ్చిన కొత్తల సుతం సారు జయంతి చేయలేదు. విగ్రహం కాడ ఓ లైట్ పెట్టింది లేదు, ఓ దీపం పెట్టింది లేదు. మీదికెళ్లి ఆడికి ఎవ్వలు పోకుండా గేట్లు బంద్ పెట్టించిండు. ఇవాళ వర్ధంతి నాడు సుత అంబేద్కర్ సారును షేయిపాటి సారు చిన్నగతి చేసింది. మూడు నాలుగు నెలల కింద సుతం గింతే లిబర్టీ చౌరస్తలో ఉన్న అంబేద్కర్ విగ్రహం చుట్టూ గోడ కట్టి ఎవ్వలు పోకుండా చేద్దామనుకున్నారు. కానీ దళిత సంఘాలోళ్ళు ఊకోలే, ఆ గోడను కూలగొట్టిర్రు. ఇగో ఇయ్యాలనన్న కనీసం పెద్దాయన విగ్రహానికి నివాళులు అర్పించుకునే ఛాన్సే లేకుండా అంబేద్కర్ విగ్రహం చుట్టూ పోలీసు బందోబస్తు దింపిండు రేవంతం సారు. వేరేటోళ్లను పోనీయకుంటవాయే, కనీసం ఆళ్ళన్నా లైటో దీపమో పువ్వో పత్రమో పెట్టిర్రా అంటే అది సుతం లేదు. నిత్య ఆయన రాసిన రాజ్యాంగం చేతుల పట్టుకొని ప్రజాస్వామ్యం రాజ్యాంగం అని కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడరు రాహుల్ గాంధీ సారు చెప్పుక తిరుగుతాడు. ఈడ రాష్ట్రంలోనేమో గదే షేయి పార్టీ సీఎం రేవంత్ సారు ఆ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ సారును అడుగు అడుగున అవమానం చేస్తున్నాడు. ప్రజాపాలనలా ప్రజలకు హక్కులు స్వేచ్ఛ ఉంటది అని తెలియజెప్పిన రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ సారును గౌరవించుకునుడు ఉండదేమో అని జనాలు అనుకుంటున్నారు.
ప్రజాస్వామ్యం అనే పేరు చెప్పంగానే ఆయన పేరే యాదికొస్తుంది. హక్కులు అనగానే ఆయన రూపమే కండ్ల ముంగట కనబడుతుంది. ఆయన ఎవరో కాదు, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ సారు. ఆయన వర్ధంతి అని ఇవాళ సారు విగ్రహానికి దండేసి దండం పెట్టుకుందామని గిట్ల పోయారు. పోలీసోళ్ళు ఇంట్లోకెళ్ళి బయటకు సుత రానియరు. గదేంది, అంబేద్కర్కి నివాళులు అర్పిస్తామంటే పోలీసోళ్ళు ఎందుకు అడ్డుకుంటారని అడుగుదామనుకుంటున్నారా? అయితే అడుగుర్రి, బాజాప్తా అడగాలే. కాకపోతే ఒక్కసారి ఈ వార్త చూసి ఇంకా జరంత గట్టిగా అడుగుర్రి.
మంచి పని చేయజాలరు, మంది చేస్తే ఓర్వజాలరు అని వెనకటికి ఎవరో అన్నట్టే ఉన్నది పోర్రి షేయి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ సారు పద్ధతి. ఇవాళ రాజ్యాంగాన్ని రాసిన మేధావి, వెనకబడ్డ జాతులు దేవుని లెక్కగొల్చే అంబేద్కర్ సారు వర్ధంతి. ఆయనను గౌరవించుకుంటా ఆయన విగ్రహానికి ఓ దండనో దీపమో పెట్టేదుండే. కానీ సారుకు ఎందుకో మనసు రాలేదు. అయితే వాయే మీరు వెట్టకుంటా వాయే గాని పెద్ద ఆయనకు మర్యాద చేసుకునేటోళ్ళనన్నా చేసుకొనియాలే. ట్యాంకు బండు మీద ఉన్న నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహానికి కనీసం పూలదండ సుత వేయని వర్ధంతి సభ జరుపని రేవంత్ సర్కారు తీరు మీద కారుపాటోళ్లు మస్తు గరమైండ్రు. మీరు చెయ్యకుంటే మేం చేస్తాం, అందరూ అంబేద్కర్ సార్ విగ్రహం కాడికి రార్రి అని పిలుపునిచ్చింది. అవ్వ పెట్టనీయదు, అడుక్కొని తిననీయదన్నట్టు సారుకు సర్కారోళ్ళు వర్ధంతి సభ చేయరు, చేసేటోళ్లను చేయనీయకుండా అడ్డకాలేస్తున్నారు. అంబేద్కర్ కు నివాళులు అర్పించి షేయి పార్టీ తీరుకు వ్యతిరేకంగా ధర్నా చేసేందుకు సిద్ధమైన కారు పార్టీ లీడర్లు Harish Rao sir, Kavitha madam, Kaushik Reddy sir, R S Praveen sir, doctor Sanjay sir, ఇట్లా కారు పార్టీ చిన్న పెద్ద లీడర్లందరినీ పోలీసోళ్ళు ఇండ్లకెళ్లి బయటికి రాకుండా హౌస్ అరెస్టు చేసిండ్రు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నాకుండే స్వేచ్ఛను, నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తెలంగాణ భవన్లో మరి నివాళులు అర్పించే స్వేచ్ఛ కూడా మాకు ఇవ్వడం లేదు. మరి రాహుల్ గాంధీ గారేమో ఒకవైపు రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ రాజ్యాంగాన్ని నేను రక్షిస్తా అంటున్నాడు. ఆ రాహుల్ గాంధీ శిష్యుడైన రేవంత్ రెడ్డి అదే రాజ్యాంగానికి పొద్దున్న లేచినప్పటి నుంచి తూట్లు పడుస్తున్నాడు. నేను ఈ మహనీయుడికి నివాళులు అర్పించొద్దా,
కారు పార్టీ లీడర్ల ఇండ్ల ముంగట గేటు కాడనే కావలి కాసి మిమ్ముల హౌస్ అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు ఏడికి బోనికే వీలు లేదని గేట్లకు తాళాలేసిర్రు. అప్పట్లో కారు పార్టోళ్ళు ఉన్నప్పుడు అంబేద్కర్ సారు జయంతి వర్ధంతి వచ్చిందంటే కండ్లు చెదిరేటట్టు లైట్లేసి పెద్ద పెద్ద బంతి పూల దండలు సారు విగ్రహం మెడల వేసి నివాళులు అర్పించేటోళ్ళు. కానీ ఇందిరమ్మ రాజ్యంలా ప్రజాపాలనలా అంబేద్కర్ సారుకు నివాళులు అర్పించుడు షేపాటి సర్కారు బంద్ పెట్టి ఆడికి పోయేటోళ్లను సుధా పోనీయకుండా ఇండ్లలోనే ఉంచి అరెస్టు చేసుడు, అంబేద్కర్ విగ్రహం చుట్టూ పోలీసు బందోబస్తు పెట్టుడు చేస్తున్నారు.
ఏ ఎండకు ఆ శత్తిరి పట్టుడు, ఎటుగాలొస్తే అటు తూర్పార పట్టుడు అంటారు కదా. శాస్త్రం మట్టుకైతే సరే గాని పెద్ద కుర్చీలో కూర్చొని గిసొంటి శాస్త్రాలు చేస్తా అంటే ఎవ్వరు ఒప్పరు. ఇప్పుడు ఈ పని ఎవరు చేసిర్రా అని ముచ్చటకొస్తే ఇంకెవరుంటారు, సీఎం రేవంత్ సారే. కావాలంటే ఇగో ఇనుర్రి సారు మాటలు.
ఏ ఎండకు ఆ శత్తిరి పట్టుడు, ఎటుగాలొస్తే అటు తూర్పార పట్టుడు అంటారు కదా. శాస్త్రం మట్టుకైతే సరే గాని పెద్ద కుర్చీలో కూర్చొని గీసొంటి శాస్త్రాలు చేస్తా అంటే ఎవ్వరు ఒప్పరు. ఇప్పుడు ఈ పని ఎవరు చేసిర్రా అని ముచ్చటకొస్తే ఇంకెవలు, సీఎం రేవంత్ సారే. కావాలంటే ఇగో ఇనుర్రి సార్ మాటలు.
భవిష్యత్తులో కూడా తెలంగాణ రైతాంగాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, దొడ్డు వడ్లు పండించకండి, దొడ్డు బియ్యం తినే పరిస్థితులు లేవు. రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం ఇస్తే మళ్ళీ రేషన్ షాపులో బ్లాక్ మార్కెట్లు అమ్ముకుంటుండ్రు, ఎవరు తింటలేరు.
తెలంగాణలో రైతులు దొడ్డు ఒడ్లు అస్సలు పండియొద్దట, మొత్తం సన్న వడ్లే పండియాలనట. దొడ్డు బియ్యం ఎవరు తింటలేరు, అందరూ సన్న వడ్లే పండిర్రి. మీరు సన్నొడ్లు పండిస్తే ఆ వడ్లన్నీ మేమే కొంటాం, బోనస్ ఐదు వందలు ఇస్తాం అని రైతులకు సుద్దులు చెప్తున్నాడు. అవునా రేవంతన్ సారు, సన్న వడ్లు ఎప్పుడు పడితే అప్పుడు పండుతాయా? ఎండాకాలం సన్నొడ్లు పండించుడు అవుతుందా సారు? సన్నొడ్లకు ఎంత శాత చెయ్యాలే మీకు తెలుసా? శాత ఎక్కువ ఉంటది, తరుగు శానా పోతది, పండించిన పంటల సగమే దిగుబడి వస్తది. ఇంత చేస్తే పెట్టిన పెట్టుబడి ఎల్తదో ఎల్లదో తెల్వది. ఇవన్నీ తెల్వకనే గిట్ల మాట్లాడితే ఎట్లా సారు? అప్పట్లో గిదే సన్న వడ్ల గురించి మీరు ఏమన్నారో మర్చిపోయినరా?
చేస్తే ఉరేసుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వం చెప్తే వినకపోతే అవసరమైతే రైతులను ఉరిదీస్తామని చెప్పి రాష్ట్ర
అప్పట్లో మీరన్న మాట ఇది. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఇంకో మాట మాట్లాడితే ఎట్లా సారు? రైతులు వరి వేస్తే ఊరేసుకోవాల్సి వస్తది, సర్కారు ఇట్లా అంటదా అని మాట్లాడుతిరి. మరి ఇప్పుడు రైతులు సుతం సన్న వడ్లు పండియనికే ఒప్పుకుంటలేరు. మీరేమో దొడ్డు వడ్లు వద్దు, సన్న వడ్లే పండిర్రి, అట్లయితేనే కొంటామన్నట్టు మాట్లాడుతిరి. అంటే దొడ్డు వడ్లు వేసిన రైతులందరం నిల్వన మునగాలనా అని అడుగుతున్నారు. కుర్సీ కోసం లేనిపోని మాటలు చెప్పి మమ్మల్ని రెచ్చగొట్టి ఇవాళ కుర్సీ దక్కినాక ఇట్లా మాట్లాడతావా అని రైతన్నలు కోపానికొస్తున్నారు.
అవునానుల్లా, మిమ్మల్ని ఒక మాట అడుగుదామనుకున్నా మర్చిపోయినా. మన రాష్ట్రంలో వేరే రాష్ట్రపు బస్సులు ఏమన్నా తిరుగుతున్నాయా? ఇంతకీ మన బస్సులన్నీ ఏడికి పోయినాయి? ఎవరన్నా కిరాయికి తీసుకున్నారా? ఏదన్నా మీటింగు గిట్లా సర్కారోళ్ళు వేరే పార్టీలో తీసుకుపోయిరా? సప్పుడు చేయరు
ఏంది సపోర్ట్ చేసేది? వార్తలు చెప్పాల్సింది నువ్వు, మమ్మల్ని అడిగితే ఎట్లా? నువ్వే చెప్పు.
అంటే మీకు సుత తెలియదా? మీకు తెలుసేమో, ఏదన్నా కొత్త ముచ్చట చెప్తే అన్నీ కలిపి చెప్దామనుకున్నా. సరే తీరి, నేనే చెప్తా, ఇక చూడుర్రి.
ప్రజాపాలన ప్రజాపాలన విజయోత్సవాలు రాష్ట్రంలో అంగరంగ వైభవంగా నింగిని అంటుతున్నాయి సంబురాలు. ఇంత సంబురాల జోష్ల సుతం ప్రజలను, ప్రజలకు అక్కరొచ్చే పనులను చేసుడు మర్చిపోలేదుల్లా మన సీఎం రేవంత్ సారు. అందుకే ఈ అద్భుతమైన మైలురాయసంటి ప్రజాపాలన ఏడాది సందర్భంగా రవాణా శాఖ లోగోకు కొత్త రూపం ఇచ్చిర్రు. మూడక్షరాల ఆర్టీసీకి మూడు రంగులు అద్ది కొత్త లోగోను విడుదల చేసిర్రు. ఉమ్మడి రాష్ట్రంలోకెళ్ళి బయటకు వచ్చి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాక తెలంగాణ అంటే ఏంటిదో చూడంగానే అర్థమయ్యేటట్టు ఆర్టీసీకి ఒక లోగోను తయారు చేసి పెట్టిర్రు. పదేండ్ల సంధి ఆ లోగో మీద ఎసొంటి ఫిర్యాదులు పంచాదులు రాలేదు. దాన్ని మార్చాలని సుత ఎవ్వరు అడగలేదు. కానీ అది చూస్తుంటే రేవంత్ సార్కు ఏమనిపిస్తున్నదో ఏమో గాని ఏదో అర్జెంటు పని పడ్డట్టు చార్మినారును కాకతీయ తోరణాన్ని తీసేసి ఆర్టీసీ లోగోను మార్చేసిండు. ఈ లోగోను మార్చుడుతోటి ఆర్టీసీ కార్మికుల జీవితాలల్లా పునరుత్తేజం వస్తదట. ఏడాది సంధి మహిళలకు ఫ్రీ బస్సు పెట్టుట్లా ఆర్టీసీ మస్తు లాభాలల్లా పొంగి పొర్లుతున్నదట. లోగో మార్చుడు కథ మంచిగానే ఉన్నది గాని రోడ్ల మీద ఉన్న జనాలకు, రోడ్ల మీద తిరుగుతున్న బస్సులకు అస్సలు పొంతననే లేదు. జనాలున్న కాడ బస్సులు ఆగుతలేవు, బస్సులు ఆగే కాడ జనాలుంటలేరు. రాష్ట్రంలో తిరిగే బస్సులు తక్కువైనాయట. బస్సుల కోసం గంటలు గంటలు జనాలు పడిగాపులు కాస్తున్నారు. కాలేజీకి, స్కూల్ కి పోయే పిల్లలు ఏలాడుకుంటా పోయి బస్సు టైర్ల కింద పడి జీవిడుస్తున్నారు. బస్సులు పెంచితే జనాలకి ఏదన్నా ఫాయిదా ఉంటది గాని ఈ లోగోలు మార్చుట్లా ఏం ఉపయోగం ఉంటదో మాకైతే అర్థమైతలేదు అంటున్నారు జనాలు. ఓ బస్సుల శాఖను చూసే పొన్నం సారు, జర మన రేవంతం సార్కు మీరన్న చెప్పరాదుర్రి.
ఎర్ర జెండ ఎర్ర జెండ ఎన్నియలో, ఎర్రెర్రనిది జెండనీయలో, పేదల పాలిటి ఎన్నియలో, మరి పెన్నిది జెండనీయలో, చల్ ఆగదు ఆగాదెన్నీయలో, పోరాటమాగాదెన్నీయలో, అగ ఎర్ర జెండ ఎర్ర జెండ ఎర్ర జెండ ఎర్ర జెండ హా.
ఏంది శృతి ఇవాళ ఎర్రజెండా పాట పాడుతున్నదని అనుకుంటున్నారా? దగ్గరికి రారి, మీకు ముచ్చట చెప్తా. ఇది అడవిలో ఉండే ఎర్రజెండోళ్ళు, గదేనుల్లా చీకటోళ్ళు, అన్నలు అన్నల ముచ్చట చూడురి. ఇక
అన్నలు అనంగానే మనకు యాదికొచ్చేది ఎర్ర జెండా, తుపాకులు, కాల్పులు, ఎన్కౌంటర్లు. మొన్న ములుగు జిల్లాల ఎన్కౌంటర్ అయింది కదా, ఏడుగురు నక్సలైట్లు చచ్చిపోయిర్రు. అయితే ఆ ఎన్కౌంటరు నిజమైన ఎన్కౌంటర్ కాదని అన్నలు దొరికినాక వాళ్లకు ఇషం పెట్టి సంపి ఎదురు కాల్పులు అని అబద్ధం చెప్తున్నారని అన్నలు అంటున్నారు. ఓట్లప్పుడు గిదే కాంగ్రెస్ పార్టోళ్ళు మేం గెలిచినాక ఎసొంటి ఎన్కౌంటర్లే ఉండయి, అసలు అన్నలు మావోయిస్టులు అనే సమస్యనే ఉండదని గొప్పగా చెప్పిండు కదా రేవంత్ సారు. కానీ సారొచ్చిన ఏడాదిలోనే రెండు సార్లు ఎన్కౌంటర్ అయింది. మాట తప్పిన షేయి పార్టీ సర్కారు మీద అన్నలు మస్తు గరమైతున్నారు. ఇచ్చిన మాట మీద నిలబడని మీరు ప్రజలను పరిపాలించేటందుకు అర్హులు కాదని హెచ్చరిక జారీ చేసిండ్రు. సోనియా గాంధీ పుట్టినరోజు, తెలంగాణ సర్కార్ ప్రజాపాలన ఏడాది విజయోత్సవాలు చేద్దామనుకున్న రోజు సెక్రటేరియట్లో పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేద్దామనుకున్న డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రాష్ట్ర బంద్కు అన్నలు పిలుపునిచ్చిర్రు. ఏటూరు నాగారం మండలం చల్పాక అడవుల్లా మీరు చేసింది బూటకప్ ఎన్కౌంటర్, మీ దమనకాండను నిరసిస్తున్నాం అని సర్కారుకు హుకుమత్ పంపిర్రు. తొమ్మిది తారీఖు నాడు ప్రజలందరూ బంద్ పాటించి మాకు మద్దతు తెలుపురి అని ప్రకటన పత్రాలు అడవిదారిలో చెట్ల కొమ్మలకు బ్యానర్లు కట్టిర్రు. మొత్తానికి పదేండ్ల సంధి జాడకే లేని ఎన్కౌంటర్లు అన్నల భయాన్ని రేవంత్ సారు పుణ్యమా అని మళ్ళా చూస్తున్నామంటున్నారు జనాలు.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మో కమ్మని ప్రేమానిదమ్మో, ఎట్టిలో మట్టి చిప్పవు ఎట్టిలో మట్టి చిప్పవు గాయిదోలా గాండ్రగొడ్డలివి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. మీ అందరికీ ఒక వార్తనుల్లా, మన అమ్మ మనందరికీ తల్లి తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లుంటుందో చూడాలనుందా? చూస్తారా? చలో చూద్దాం పారి.
వచ్చింది. అందరూ దేనికోసం ఎదురు చూస్తున్నారో ఆ టైం రానే వచ్చింది. ఎట్లుంటదో, ఏ రూపంలో కనబడుతుందో, ఎంత చక్కదనంగా చేసిర్రో, ఏమేం మార్పులు చేసిర్రో చూడాలే చూడాలే. ఇన్నేళ్లకెళ్ళి ఒక రూపం కళ్ళల్లా నిలిచిపోయింది. ఇప్పుడు మార్చిర్రు అంటున్నారు. ఎట్లుంటదో అని ఎదురు చూస్తున్న వార్త. తెలంగాణ తల్లి విగ్రహం ఇట్లనే ఉంటదని సోషల్ మీడియాలో ఒక ఫోటో చక్కర్లు కొడుతున్నది. ఇగో గిదే ఆ ఫోటో.
ఏడాదికెళ్ళి రేవంతం సారు స్టడీ చేసి చేసి డిజైన్ చేసిన తెలంగాణ తల్లి విగ్రహం గిదేనట. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా కావాలి అని కొన్నేండ్ల సంధి ఉంటున్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాదని ఇగో గీ కొత్త విగ్రహాన్ని తయారు చేపిచ్చిరట. ఆడిడ మీటింగ్లు అయినప్పుడు సీఎం రేవంతం సారు చెప్పే కదా, ఇప్పుడున్న తెలంగాణ తల్లి విగ్రహం రాచరికంలో ఉన్నట్టు ఉన్నది, దాన్ని మారుస్తామని. సారు అన్నట్టే ఎవ్వలకు తెలియకుండా సీక్రెట్ గా గా తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేపించిండు. ఆ విగ్రహాన్ని సోనియా గాంధీ పుట్టినరోజు నాడే విడుదల చేస్తారట. ఆయల్ల ప్రారంభించే తెలంగాణ తల్లి విగ్రహం గిట్లనే ఉంటదని సోషల్ మీడియాలో తిరుగుతున్న ఫోటోను చూసి జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా మాట్లాడుతున్నారు. మెడల రెండు గొలుసులు, ఒక్క కంఠహారం మాత్రమే ఉన్నది. అప్పుడున్న తెలంగాణ తల్లికి నెత్తిల కిరీటం ఉండేది, ఇప్పుడు తీసేసిర్రు. తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ బతుకమ్మను ఒక చేతిలో పట్టుకొని ఇంకొక చేతిలో కంకులు పట్టుకునేది. ఇప్పుడు విడుదల చేసిన తెలంగాణ తల్లి విగ్రహంలా ఒక చేతిలో కంకులు పెట్టిర్రు, ఇంకో చెయ్యి ఖాళీగా పెట్టి చెయ్యి గుర్తు చూపిస్తున్నట్టు పెట్టిర్రు అని అంటున్నారు జనాలు సోషల్ మీడియాల. తెలంగాణ తల్లి నడుముకు వడ్డానం పెట్టుకోవద్దా? నెత్తికి కిరీటం పెట్టుకోవద్దా? పేద కూలీ లెక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసిండ్రు అని సీఎం రేవంత్ సార్ మీద సోషల్ మీడియాల జనాలు ఇరుసుక పడుతున్నారు. తెలంగాణ మీద ఏమంత సోయి లేకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎట్లా తయారు చేపిస్తారు అని కోపమైతున్నారు.
ఇవి ఆటి ముచ్చట్లు. ఇంకిని ఖతర్నాక్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తానే ఉండుర్రి మన తీన్మార్. ఇదే అసలు తీన్మార్.